శంకుస్థాపన చేశారు రేవంత్. నారాయణపేట నియోజకవర్గంలో 13 గ్రామాల్లో 859 లబ్దిదారులకు ఇందిరమ్మ ఇంటి పట్టాలు ఇచ్చారు రేవంత్. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని జనవరి 26న ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇందిరమ్మ ఇళ్లు కట్టుకునే వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వనుంది ప్రభుత్వం. 4 ఇళ్లలో 20 లక్షల ఇళ్లను టార్గెట్ గా పెట్టుకున్న ప్రభుత్వం తొలి విడతలో 72,000 ఇళ్లను మంజూరు చేసింది. మొదటి విడతలో ఇందిరమ్మ ఇళ్లు కట్టుకునే వారు పునాదులు తీసి బేస్మెంట్ నిర్మిస్తే ఫస్ట్ ఫేజ్ అమౌంట్ 1 లక్ష లబ్దిదారుల ఖాతాలో వేయనుంది. 5 లక్షల రూపాయలను బేస్మెంట్ దశలో 1 లక్ష రూపాయలు గోడలు కట్టిన తర్వాత 1.25 లక్షలు, స్లాబ్ పూర్తయ్యాక 1.75 లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1 లక్ష రూపాయలను ప్రభుత్వం లబ్దిదారుడి బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. వచ్చే నెలలో ఈ ఆర్థిక సంవత్సరం ముగియనున్న నేపథ్యంలో అప్పటి వరకు స్కీమ్ అమలుకు దశల వారీగా నిధులు రిలీజ్ చేయనుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటు నారాయణపేట కేంద్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కేవలం 14 మాసాలైంది. ఈ 14 మాసాలలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా చెప్పిన ప్రతి మాటను కూడా నిలబెట్టేట్టు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అది 6 గ్యారెంటీలు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు. అట్లాగే ఈ రోజున ఈ యొక్క నారాయణపేట్, మక్తల్, కొడంగల్ అత్యంత వెనుకబడ్డ ప్రాంతం. ఎంత చేసినా తక్కువనే, చేయాల్సిన అవసరం ఉంది, చేయాలి కూడా. అట్లాగే సాగునీటికి సంబంధించి కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజున గత ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది, కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా చేయాలన్నటువంటి ఆలోచనతోటి మూసీ ప్రక్షాళన కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లాగే సమయం మించిపోలే, ఇప్పటికి కేవలం సంవత్సర కాలమైంది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా ఆ తర్వాత మరొక 5 సంవత్సరాల కాలం ఉంది. గడచిన 10 సంవత్సరాలలో గొప్పగా మాట్లాడి గొప్పగా చేసుకున్నామని చేసినామని గొప్పలు చెప్పుకుంటున్న నాయకుల కంటే కూడా మీకంటే 10 రెట్లు ఎక్కువగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రం అభివృద్ధి కాబోతోంది. మీ కళ్ళారా మీరే చూసే కార్యక్రమం చేస్తారు. ఆనాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకున్నాని చెప్పని పాలమూరు నుంచి ఎంపీగా గెలిచి 10 సంవత్సరాల కాలంలో కృష్ణానది పైన ఏ ఒక్క ప్రాజెక్టును కూడా చేపట్టకుండా ఇటు కొడంగలైనా, నారాయణపేటైనా, మక్తలైనా, అట్లాగే ఇతర ప్రాంత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ సంబంధించి కూడా పూర్తి చేసుకొని నేను 2 సంవత్సరాల కాలంలో ప్రాజెక్టును పూర్తి చేస్తాను. సుమారుగా 10 సంవత్సరాలు పరిపాలన చేసి ఎక్కడ వేసిన గొంగడి అక్కడేనట్టుగా దేనికోసం మీకు 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ గత పాలన నుంచి మీరు అధికారం చేపట్టినప్పుడు మిగులు రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్ని మీకు అప్పచెప్పడం జరిగింది. మిగులు బడ్జెట్ ఉండంగా 8 లక్షల కోట్లు అప్పు చేసిన తర్వాత 40,000 కోట్ల బిల్లులు పెండింగ్ పెట్టి కూడా ఏ ఒక్క మాట కూడా నిలుపుకోలే. ఈ సంవత్సర కాలంలో ఈ యొక్క ప్రభుత్వ కాలం పూర్తి కాకముందుకే ఏమైనా మీరు ఇంకా చెప్పినటువంటి పనులు చేస్తలేరు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే పాలమూరు జిల్లాకు సంబంధించి ఇప్పటికే మాట చెప్పడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు శంకుస్థాపన చేసి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
మళ్ళొక్కసారి సూటిగా కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి నేను సవాల్ విసురుతున్నా. 12 ఏళ్ళు మోడీ పాలన మీద, 10 ఏళ్ళు కేసీఆర్ పాలన మీద, 12 నెలలు మా పాలన మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం.